కొన్ని వందల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మట్కా తగిలితే కనీసం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, ఆ డబ్బులు కూడా ఎగరగొడుతున్నావు కదా దినేష్ గౌడ్. ఇదే మీ సంస్కృతి. ఈ డబ్బులు ఎవరు కొట్టి ఎవరికి ఇస్తున్నావు? మీ నాయకుడికి ఇస్తున్నావా? మీ పార్టీ ఆఫీస్ ఖర్చులకు ఇస్తున్నావా? అంతే కదా. మీ నాయకుడు వచ్చినప్పుడు హంగామా చేసి ఖర్చు పెట్టేదంతా నువ్వే. అవి ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులు, మట్కా ఆడే డబ్బులు, లిక్కర్ డబ్బులు, గంజాయి డబ్బులు. ఇంత ఈ ఈ విధంగా do Dhone అనే మంచి గ్రామాన్ని, డోన్ అనే పట్టణాన్ని నాశనం చేస్తున్న సంస్కృతి బుగ్గన, బుగ్గన రాజకీయము, బుగ్గన కింద ఉన్న అనుచరులు. ఈ విధంగా నువ్వు తప్పుడు ఆరోపణలు మానుకో. ఇంకా నీ స్థలాల కబ్జా, పొలాల కబ్జా చెప్పాలా దినేష్ గౌడ్? ఇక్కడ రూరల్, పాత రూరల్ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఎనికిలా ప్రభుత్వ భూములన్నీ కొట్టేసావు నువ్వు. అదేవిధంగా ఉడుములపాడుకు చెందిన వాళ్ళు పంచాయతీకి పిలిచి వాళ్ళ భూములన్నీ లాక్కున్నావు. అదేవిధంగా నువ్వు కట్టిన ఇల్లు, నువ్వు కట్టించుకున్న ఇల్లు ఇప్పుడు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టినావే, తినడానికి తిండి లేదు. ఒక పది సంవత్సరాల కిందట రెండు మూడు కోట్లు పెట్టి ఇల్లు కట్టిస్తున్నావు. ఆ రహస్యం ఏదో మాకు కూడా చెప్పకూడదా? మేము నేర్చుకుంటాం. ఎట్లా బతకాలో నిన్ను చూసి నేర్చుకుంటాం. ఆదర్శవంతుడు కదా నువ్వు. మీ బుగ్గన గారు ఆదర్శవంతమైన యువకుడు అంచెలంచెలుగా ఎదుగుతున్నావు అంట. అంచెలంచెలుగా ఎదగడం అంటే మట్కా, గుట్కా, గంజాయి, పేకాట, లిక్కర్ ఎదిగితేనే ఎదిగినట్ల. ఆర్థిక మంత్రికి ఈ విధంగా ఒక మనిషి ఎదుగుదలంటే ఆర్థిక మంత్రి ఈ విధంగా చెప్తున్నాడు సమాజానికి, ఇంటి ఇంటి ఇస్తున్నాడు డోన్ ప్రజలకు. ఇదేనా బుగ్గన రాజకీయం దినేష్ గౌడ్? ఇంకా ఇంకా నువ్వు మానుకో. పొరపాటున నువ్వు ఇంకా ఏమన్నా అన్నావంటే నీ చరిత్ర చాలా నిజమైన చరిత్ర ఉంది. నువ్వు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడాలని కూడా విడిచిపెట్టలేవు. జాగ్రత్త, మొత్తం బయటికి తీసి వెలికి తీసి నిన్ను తీస్తాము. నువ్వు తమ్ముడుగా చెప్తున్నా నీకు, నువ్వు మానుకో, నువ్వు మానుకో, ఇట్లా తప్పుడు ఆరోపణలు మానుకో. నా మీద నువ్వేం చూపించలేవు. మున్సిపల్ వైస్ చైర్మన్గా నిజాయితీగా ఉన్నా గుమ్మకొండ గ్రామంలో మూడు మూడు సార్లు ఇప్పుడు మూడో టర్మ్ మేము సర్పంచ్గా, మా మీద అభిమానం ఉంటేనే సర్పంచ్గా ఓటేసేది. ఇట్లా తిక్క తిక్క దొంగతనాలు, రేపులు, మడ్డలు చేసే వాళ్ళకి ఎవరు ఓట్లేరు బాబు. ఇది గుర్తుపెట్టుకో దినేష్, హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇట్లా తిక్క తిక్క శాస్త్రాలు చేస్తావంటే మరొకసారి మంచిగా ఉండదు. నువ్వు మీ నాయకుని చెప్పుకో, మీ నాయకుని ఎదురుగా మీరు మీ ఏమైనా చేసుకోండి. పక్కన వాళ్ళని విమర్శించేటప్పుడు మీ ఎన్నికలో ఏముందో చూసుకోండి. వారిని దుర్మార్గంగా అనుభవించినావు, తల్లి వయసు ఉన్న వాళ్ళని కూడా అనుభవించినావు. నువ్వు ఫోక్సో రమణ ఫోక్సో రమణ అంటావు. ముందు మీ పార్టీలో ఫోక్సోలు చూసుకోండి. మినిస్టర్ కా మీ నాయకుడు కాడ నుంచి మీ మీ పక్కన కూర్చున్న వాళ్ళు ఎంతో మంది ఫోక్సోలు ఉన్నారు. ఆ లెక్కపోతే ఈ ఈ ప్రపంచంలోనే వింత వింతైన జబ్బు ఉంది ఒకటి మనుషులకి, అది ఫోక్సోలు ఫోక్సోలకు ఉన్న ఫోక్సోలు ఎక్కువ చేసే వాళ్ళకి ఆ జబ్బులు వస్తాయి. అటువంటి దాంట్లో మీ నాయకుడు కూడా ఆ జబ్బు ఉంది. రేపు మా మా ప్రభుత్వం వస్తే మీ నాయకుడు కూడా ఫింక్షన్ ఇప్పిస్తాం ఆ జబ్బు కింద. నువ్వు ఇట్లా తప్పుడు ఆరోపణలు మానుకో.
దినేష్ గౌడ్ మాను మానుకో. నేనేదో ఫోర్ ట్వంటీ అంట, నేనేదో ఎవరినో మర్డర్ చేయించినా అంట మైనింగ్ కాడ. నా మైనింగ్ కాడ మర్డర్ జరిగినా మర్డర్ జరగలేదు బాబు. నా మైనింగ్ కాడ నేను ఎందుకు మర్డర్ చేస్తాను? లేబర్ లేబర్ కొట్లాడుకున్నారు, వాళ్ళు ఏదో రాయి పెట్టి కొట్టింటే చనిపోయినాడు. ఆ చ ఆ రాయి పెట్టి కొట్టిన వ్యక్తి కూడా మీ దగ్గరే ఉన్నాడు కదా, ఆయన కూడా మీ నాయకుడితో మీ మీ మినిస్టర్ గారితోనే ఉన్నాడు కదా ఆయన కూడా. అది కనపడదా మీకు? సరే అది వదిలేస్తే నేనేదో దొంగతనాలు చేపిస్తా అంట, దోపిడీలు చేపిస్తా అంట. ఏడ నేను నిరూపించు, ఎక్కడ ఎక్కడ చేపిస్తున్నావు దొంగతనాలు? మీది కాదయా అసలైన దొంగలు, మీ బుగ్గన గారు అసలైన దొంగ, పైపుల దొంగ. అమరావతిలో పైపులు చేసుకుని వచ్చి నలభై కోట్ల పైపులు వేస్తానంటే నన్ను దొంగ అంటావా? మీరు అసలైన దొంగలు, రాష్ట్రాన్ని దోచుకునే దొంగలు మీరు. మీ నాయకుడు దొంగ, మీరు దొంగ, మీ ఫోర్ ట్వంటీలు, ఎయిట్ ఫార్టీలు, సిక్స్టీన్ ఎయిటీలు మీరు. దినేష్ గౌడ్ చెప్తున్నా మానుకో. హత్యా రాజకీయాలు అంటావు. మా అన్నకు ఫ్రాక్షన్లో చేయబోయిందంటావు. మా అన్నకు ఫ్రాక్షన్లో చేయబోయలేదురా బాబు. మీ వైసీపీ లీడర్ ఉన్నాడు మా గుమ్మకోడలు ఇప్పుడు ఒకడు వెధవ. ఆ వెధవ వాళ్ళ చిన్నాయన్ని కాపాడకపోయినాడు మా అన్న. పోయినప్పుడు బాంబు తగిలి చేయబోయింది. అది కేఈ వాళ్ళు తీసేసినదో కోట్ల వాళ్ళు తీసేసినదో నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. మాకు ఎటువంటి ఫ్రాక్షన్ గొడవలు లేవు, కేఈ వాళ్ళతో మాకు లేవు, కోట్ల వాళ్ళతో మాకు లేవు. ఇది గుర్తుపెట్టుకో నువ్వు. తర్వాత నువ్వు హత్యా రాజకీయాలు చేపిస్తాను నన్ను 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 విమర్శిస్తున్నావు. హత్యా రాజకీయాలు చేసేది నేనా నువ్వా? రైల్వే స్టేషన్లో రైల్ రాంపల్లెకి సంబంధించిన లక్ష్మీరెడ్డి అనే వ్యక్తిని నువ్వు చంపడానికి పోయిన మాట వాస్తవం కాదా? అతన్ని పొడిచి పొడిచి రైల్వే స్టేషన్లో రైల్వే కాంట్రాక్టర్ని కన్ను పోగొట్టిన మాట వాస్తవం కాదా? హత్యా రాజకీయాలు నేను చేస్తున్నాను, నువ్వు చేస్తున్నావా? హత్యా రాజకీయాలకు నెలవుగా మీ నాయకుడు నేర్పిస్తున్నాడు, గ్యాంగ్స్ చాలా తయారు చేసినాడు, డోన్ల యువతని పాడు చేసినాడు మీ బుగ్గన గారు. ఎందుకంటే గంజాయి మీద నువ్వే, లిక్కర్ మీద నువ్వే.